అనే యావా. ఈ నేపథ్యంలో ఏమంటాడు, గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే విద్యుత్ జనరేట్ చేస్తూ ఉంటే, విద్యుత్ వస్తూ ఉంటే సెకీతో ఒప్పందం మీద రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎందుకు చేసుకున్నాడు అని అంటాడు. అయ్యా చంద్రబాబు, గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ ఎడారి ప్రాంతాలు, అక్కడ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్స్ అక్కడ twenty three point five percent plant load factors అక్కడ నమోదవుతే, మన రాష్ట్రంలో ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల seventeen to eighteen percent plant load factors మన దగ్గర అవైలబుల్గా వస్తాయి. అంటే మనకు ఈ గుజరాత్లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేసినా, రాజస్థాన్లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేసినా, పవర్ ఉత్పత్తి చేసినా, సోలార్ ద్వారా పవర్ ఉత్పత్తి చేస్తే ఆ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల కనీసం ఒక యాభై పైసలు వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుంది ఎవరికైనా కూడా, వర్సెస్ ఆంధ్ర are versus ఈ కర్ణాటక వర్సెస్ ఈ తమిళనాడు, ఈ ఈ ఏరియాలన్నీ చూసుకుంటే, because of ఎడారులు దేర్. అక్కడ గుజరాత్లో కచ్చు, రాజస్థాన్లో కూడా ఒక ఎడారి, ఎడారులలో పెడతా ఉంటారు కాబట్టి. కానీ కన్వీనియంట్గా ఈ ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, చంద్రబాబు నాయుడు కానీ కన్వీనియంట్గా ఏం చెప్ మర్చిపోతున్నారు ఏంటంటే, గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ నువ్వు జనరేషన్ కాస్ట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నావు. What about the transmission cost from Gujarat or Rajasthan to another state which is Andhra Pradesh or Tamil Nadu? ఆ ట్రాన్స్మిషన్ కాస్ట్ ఎంతో తెలుసా? ఇంతకుముందు నేను చెప్పిన మరో రెండు రూపాయలు పర్ యూనిట్. అంటే రాజస్థాన్లో కానీ గుజరాత్లో కానీ if somebody manufacture somebody produces solar power at రూపాయి తొంభై తొమ్మిది పైసలకో లేకపోతే రెండు రూపాయలకో లేకపోతే ఎవరైనా రెండు రూపాయల పది పైసలకో ఎవరైనా చేస్తే అది ఆంధ్ర రాష్ట్రానికో తమిళనాడుకో కర్ణాటకకో ట్రాన్స్పోర్ట్ చేసేసరికి ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎంతో తెలుసా? మరో మరో రూపాయి తొంభై ఎనిమిది పైసలు. మరి ఈనాడు గుజరాత్ గురించి రాస్తాడు రెఫరెన్స్.